స్టార్ట్.
సార్, దీపావళి ఎందుకు జరుపుకుంటారు సార్?
ఓకేనా? కూర్చో, చెప్తాను అందరికీ కూడా క్లియర్గా దీపావళి అంటే ఏంటో క్లియర్గా చెప్తాను, బాగా వినండి. మనమందరికీ దీపావళి అంటే ఏంటో తెలుసు, ఒకే ఒక కథ ఉంది అని అందరికీ తెలుసు కదా. ఏంటి ఆ కథ? ఓకే, దీపావళి అంటే ఏంటి అంటే మా ఒక్కో ప్రాంతంలోని కూడా పూసపడి రేగలో కానీ పైడి బేరం అవుతా పైడి బేరం కానీ ఏ దేశం వేగినా కూడా ప్రతి ప్రాంతంలో కూడా ఒక్కో విధంగా దీపావళి అనేది జరుపుకుంటాం. ఓకేనా? అయితే మనకు తెలిసినంత వరకు దీపావళి అనేది ఒక కథ అనుకుంటాం, కానీ దీపావళి ప్రతి ప్రాంతంలో ఒక విధంగా అనేటప్పుడు ఒక అద్భుతమైనటువంటి కథ ఉంటుంది, ఒక అద్భుతమైనటువంటి అర్థం ఉంటుంది కదా. అలాగే మనం దీని ద్వారా ఏం తెలుసుకుంటామంటే దీపావళి అనేది ఐదు కథలు ఉన్నాయి నాన్న. ఈ ఐదు కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి కథ ప్రకారం తీసుకుంటే, మొదటి కథ ప్రకారం శ్రీకృష్ణుడు మరియు సత్యభామ మీ అందరికీ తెలుసు, ఇద్దరు కలిపి నరకాసురుణ్ణి సంహరించారు. ఎందుకు? నరకాసురుడు అనే రాక్షసుడు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి, భయభ్రాంతులు అంటే భయానికి గురి చేసి బాధ పెట్టేవాడు. భయపెట్టి కొంతమందిని అయితే చంపేసేవాడు అనమాట. అలాంటి వాడిని వీళ్ళిద్దరు కలిపి సంహరించారు. చంపిన నెక్స్ట్ డే ఆ రోజు నుండి కూడా దీపావళి అనేది జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ విషయం ఏంటి అంటే ఈ కథ ప్రకారం మనలో ఎంత చెడు కానీ అహంకారం కానీ ఎంత పెద్దదైనా కూడా చివరిగా మనకి ధర్మమే గెలుస్తుంది. ఏం గెలుస్తుంది?
ధర్మమే.
ఓకే. రెండవ కథ ప్రకారం ఏంటి అంటే ఓకే, శ్రీరాముడు మా మనందరికీ తెలుసు, శ్రీరాముడు అరణ్యవాసానికి వెళ్ళాడు, అవునా కదా?
స్టార్ట్.
అరణ్యవాసానికి వెళ్ళి అక్కడ ఎవరిని సంహరించాడు? రావణాసురుణ్ణి. ఆ లంకాధిపతి అయినటువంటి రావణాసురుణ్ణి. రావణాసురుని చంపిన తర్వాత పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేశాడు. అరణ్యవాసం చేసి అయోధ్యకి తిరిగి వస్తాడు. తిరిగి వచ్చిన తర్వాత అక్కడ ఆ అయో అయోధ్యలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆనందంతో దీపాలని తమ ఇళ్ళ యందు వెలిగించి పండగ జరుపుకుంటారు. సో అందువలనే దీపాలను వెలిగించారు కనుక మనం దీపావళిని వెలుగుల పండుగ అని అంటాం. అంటే ఏంటి అక్కడ అర్థం? వే చీకటి పోయి వెలుగు వచ్చిందని అర్థం. అంటే చీకటిపై వెలుగు విజయం సాధించింది అని అర్థం. ఓకేనా? మంచి ఎప్పుడు కూడా చెడుపై గెలుస్తుంది అనే సూచికగా మనం దీన్ని జరుపుకుంటాం దీపావళి. మూడవ కథ ప్రకారం ఏంటి అంటే దీపావళి అనేది క్షీరసాగర మదనం సమయంలో క్షీరసాగర మదనం సమయంలో లక్ష్మీదేవి అవతరించిందనమాట అమ్మవారు. ఈ అమ్మవారు దేని ప్రతీక? శాంతికి, సంపద, ఐశ్వర్యానికి గుర్తుగా మనం చెప్పుకుంటాం. ఈ ఎప్పుడైతే చెప్పుకుంటామో ఆ అమ్మవారిని మనం దీపావళి రోజు ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు రాత్రి మనం లక్ష్మీదేవిని పూజించుకుంటాం. ఓకేనా? ఇక్కడ అర్థం ఏంటి అంటే ఎవరైనా సరే కష్టపడితే ఫలితం లభిస్తుంది అనే ఈ కథ ప్రకారం మనం తెలుసుకుంటాం. నాలుగో కథ ప్రకారం ఏంటి అంటే మనం అందరికీ జైన మతం గురించి తెలుసు. ఈ జైన మతంలో దీపావళి అనేది ఒక ప్రముఖమైనటువంటి రోజు. జైన మతాన్ని స్థాపించినటువంటి వ్యక్తి ఎవరు? వర్ధమాన మహావీరుడు. అయితే ఈ వ జైన మతంలో ఉన్నటువంటి ఇరవై నాలుగవ తీర్థంకరుడు మహావీర స్వామి అంటారు. ఈ మహావీర స్వామి ఏంటి అంటే ఆ రోజే తనకి మోక్షం లభిస్తుంది. ఆ రోజునే వీళ్ళు స్వేచ్ఛ, ధ్యానం, శాంతి, జ్ఞానం ఈ మూడింటికి కూడా గుర్తుగా ఈ పండుగని జరుపుకుంటారు. ఈ కథ ఏంటి అంటే మనకి వెలుగు అంటే మనం ఈ లైటింగ్ ఏదైతే ఉందో ఎప్పుడు కూడా లైటింగ్ అనేది మంచి అనేది ఎప్పుడు కూడా మన హృదయంలోనే ఉంటుంది, ఎక్కడ ఉండదు అని కథ చెబుతుంది. మరి ఐదో కథ ప్రకారం సిక్కులు తెలుసా మీ అందరికీ? సిక్కుల్లో మన సిక్కులు ఏం చెప్తారంటే బండి చోర్ దివాస్ అని దీపావళిని అంటారు. బండి చోర్ దివాస్.
దివాళి.
ఓకే, మరి ఈ బండి చోర్ దివాస్ ఎప్పుడైతే అంటారో ఒకసారి వినండి. సిక్కుల్లో గుర్ హార్ సింగ్ ఈయన చెరసాల నుండి ఆ రోజే దీపావళి రోజే విడుదలయ్యాడు. స్వేచ్ఛ మరియు ధర్మం విజయానికి సూచికగా దీపావళి అనేది జరుపుకుంటాం. ఓకేనా?
కంటిన్యూ.
సూ స్వేచ్ఛ మరియు ధర్మం సూచికగా మనం ఈ కథ ప్రకారం చెప్పుకుంటాం. మరి ఈ ఐదు కథలు సారాంశం ఏంటి మనం చూసుకుంటే, మంచి ఎప్పుడు కూడా చెడుపై గెలుస్తుంది, వెలుగు ఎప్పుడు కూడా చీకటిపై గెలుస్తుంది. దీన్ని బట్టి మనమందరం కూడా అహంకారాన్ని, చెడుని వదిలి మంచిని, ధర్మాన్ని, దయ, శాంతి, ప్రేమ మన హృదయంలోనే నింపుకొని నలుగురికి ప్రేమతో అదే ప్రేమను పంచాలని ఈ కథ సారాంశం. మనమందరం కూడా దీపావళికి దీపావళి నుండి అందరికీ మనం హెల్ప్ చేసేలా, ప్రేమను పంచేలా చూసుకుందాం. ఇంతటితో అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు.
స్టార్ట్ చేయి.
అమ్మ అర్థమైందమ్మా?
చాలా బాగా అర్థమైంది సార్.
ఓకే, కూర్చో అమ్మా. ఇలాంటి మరికొన్ని కథలు ఆ తర్వాత భాగంలో చెప్పుకుందాం. ఓకేనా? కూర్చో.